అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా పామర్రు నుంచి బ్రదర్ రాజేష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం జాతికి సంబంధించిన ఒక కోడిపుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ముందుగా ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేటప్పటికి పాలబ్రస్గా బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజ యొక్క ఎత్తు వచ్చేటప్పటికి 22 నుంచి 23 మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కోడిపుంజ యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క బరువు వచ్చేటప్పటికి 4 కేజీల పైన ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజ యొక్క వయసు వచ్చేటప్పటికి 16 నెలలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఈ కోడిపుంజ యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క ధర వచ్చేటప్పటికి 13,000 రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్ అయితే ఇస్తా అని చెప్తున్నారు. దయచేసి ఈ కోడిపుంజ ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ కోడిపుంజ యొక్క ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తా అని చెప్పి చెప్తున్నారండి. ఈ కోడిపుంజని పెద్ద పందానికి అయితే కట్టుకోవచ్చు అని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. దీని యొక్క ఇసుర్లు చాలా పెద్దగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. 50,000 నుంచి 1,00,000 రేంజ్లో దీన్ని కట్టుకోవచ్చు అని చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వివరాలు చూసుకున్నట్లయితే బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రాజేష్ గారండి. కృష్ణా జిల్లా పామర్రు. సాధ్యమైనంత వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే ఇస్తానని చెప్తున్నారండి. పాసిబుల్ అయిన ఏరియాస్కి కుదిరితే దగ్గరకు కూడా వచ్చి ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. Thank you.